SBN channel తెలుగుకి స్వాగతం. ఇందుర్తి మాల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత అమ్మవారు దగ్గర కుంకుమ పూజలు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో మాల సంఘం ఆధ్వర్యంలో కొలువైన దుర్గామాత విగ్రహదాతలు పోతరవేణి కవిత, కుమారస్వామి, అక్షిత, జస్మిత మరియు కుటుంబ సభ్యులు ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. శుక్రవారం రోజున ఆడపడుచులు కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కుంకుమార్చన కార్యక్రమం దాదాపు గంటకు పైగా సమయం తీసుకున్న అందరూ ఉపవాస దీక్షతో ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కుంకుమార్చన కార్యక్రమానికి వచ్చిన వారు పంతులు చెప్పిన విధంగా మంత్రాల ఉచ్చారణతో భక్తి పారవశ్యంతో మునిగిపోయారు. ప్రతి ఏటా నిర్వహించే కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొనడం దుర్గా ఉత్సవ కమిటీ నిర్వాహకులు కూడా ఏర్పాట్లు చేసి కుంకుమ పూజ నిర్వహించినందుకు ముందుకు రావడం చాలా సంతోషంగా ఉందని అర్చన పూజలో కూర్చున్న ఆడపడుచులు తమ అభిప్రాయం తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమటం లక్ష్మి, శారద, నీల, సౌమ్య, అలేఖ్య, కుట్ల పద్మ, లత, నివిత, మారెళ్ళ శ్రీలత, లక్ష్మి, లావణ్య మహిళలు పాల్గొని పూజలు చేశారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.